హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు అయితే మనం మాదాపూర్లో ఉన్నటువంటి because it's silver షోరూమ్కి అయితే వచ్చేసామండి. సో ఫస్ట్ అయితే మీకు నేను షాప్ అడ్రస్ అండ్ లొకేషన్ అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత స్టోర్ లోపలికి అయితే వెళ్ళిపోదామండి.
ఎగ్జాక్ట్గా షాప్ లొకేషన్ వచ్చేసి మనకి మాదాపూర్ మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుందండి. మీరు హ్యాపీగా మెట్రోకి కూడా వచ్చేసేయచ్చు షాప్ విజిట్ చేయడానికి. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి 1699 దగ్గర ఉంటుందన్నమాట. మీకు ఇంకా కరెక్ట్గా చెప్పాలి అంటే నీరూస్ ఉంది కదా మనకి, నీరూస్ ఆపోజిట్లోనే, ఆపోజిట్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఆదిత్య జయరాజ్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి న్యాచురల్స్ ఐస్ క్రీమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఏమో మనకి because it's silver ఉంటుంది. రోడ్ నెంబర్ వచ్చేసి 36 CBI colony, Jubilee Hills. ఈ అడ్రస్ అంతా కూడా మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే డిస్ప్లేలో ఫోన్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి అడ్రస్ కనుక్కొని షాప్ని విజిట్ చేయండి.
ఫైనల్గా అయితే మనం స్టోర్ దగ్గరకు వచ్చేసాము. Address and Google map link డిస్క్రిప్షన్లో ఉంటుంది క్లియర్గా, అండ్ ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా షాప్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
సో వీడియోలోకి వెళ్ళడానికన్నా ముందు తమ్నేల్ ఎందుకు అలా పెట్టాను అనేది చెప్తాను, తర్వాత మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీరందరూ తమ్నేల్ చూసే వీడియో ఓపెన్ చేశారు కదా, తమ్నేల్ ఏమని పెట్టానంటే బంగారం కొంటున్నారా ఒక్క నిమిషం ఈ వీడియో చూడండి అని చెప్పి పెట్టాను నేను. నిజమే, మామూలుగా మనం బంగారం కొంటూ ఉంటాం. తెలుగు వాళ్ళకి బంగారం అంటే చాలా చాలా ఇష్టం. అసలు భారతీయులకి బంగారం అంటే చాలా ఇష్టం. మనం అందరం కొన్ని లక్షలు ఎంతో కష్టపడి బంగారం కొంటూ ఉంటాం. కానీ మధ్యతరగతి వాళ్ళకి ఒక పెద్ద హారం కొనుక్కోవాలి అంటే వాళ్ళ జీవితకాలం పడుతుందండి. అంటే మన బడ్జెట్లో మనకున్నటువంటి బడ్జెట్ చాలా తక్కువ, మనకేమో ఆశలు ఎక్కువగా ఉంటాయి. పెద్ద హారాలు వేసుకోవాలి, ఇలా సెట్స్ వేసుకోవాలి, అలా డ్రీమ్స్ చాలా ఉంటాయి. ఇంకా డైమండ్స్ గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరమే లేదు, అందని ద్రాక్షలాగా ఉంటుంది డైమండ్ మనకి ఎప్పుడు కూడా. బట్ అవన్నీ కూడా ఇప్పుడు మనకి బడ్జెట్లో వచ్చేసాయి. మధ్యతరగతి వాళ్ళు కూడా హ్యాపీగా బంగారం వేసుకునే ఒక అవకాశం అయితే వచ్చేసింది మనకి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 5 తులాల వెయిట్తో ఒక గుట్టపూసల హారం తీసుకోవాలి అని ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, దాని కాస్ట్ ఒక 3 లక్షలు అంటే దాని మేకింగ్ ఛార్జ్ మనకు ఒక 50 నుంచి 60 వేలు అవుతుంది. వేస్టేజ్ కావచ్చు, మేకింగ్ ఛార్జ్ అని అదని ఇదని మనకు ఒక 50 నుంచి 60 వేలు ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఆ పైన ఏదైతే మేకింగ్ ఛార్జ్ అని మనం ఎక్స్ట్రా అమౌంట్ పే చేస్తాం చూసారా, అదే అమౌంట్తో మనకు కావాల్సిన గుట్టపూసల హారాన్ని సిల్వర్లో విత్ gold ఫినిషింగ్తోని మనకి ఇక్కడ అందిస్తున్నారు. మనం ఏదైతే అమౌంట్ gold పైన పెట్టాలి అనుకున్నామో దాన్ని బిస్కెట్ రూపంలో చేంజ్ చేసుకుని, అంటే ఒక 3 lakhs amount అనుకున్నాం కదా మనం, దాన్ని gold బిస్కెట్ రూపంలో తీసేసుకొని మనకు కావాల్సినటువంటి జ్యువెలరీ చక్కగా ఇలా సిల్వర్లో తీసుకుంటే మనకి ఇటు gold సేవ్ అవుతుంది, మన ఆశ నెరవేరుతుంది. ఎలా ఉంది ఐడియా? బాగుంది కదా? సో వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. డెఫినెట్గా ఫ్యూచర్లో ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. మరి వీడియోకి లైక్ చేశారు కదా, అయితే ఓకే వీడియోలోకి వెళ్ళిపోదాం ఇంకా.
సో షాప్ లోపలికి అయితే వచ్చేసానండి. చాలా కలెక్షన్ ఉంది, బట్ అందరూ ఎక్కువగా ఇష్టపడేది బ్లాక్ బీడ్స్ కాబట్టి ఫస్ట్ బ్లాక్ బీడ్స్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనకి కలెక్షన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు దేవి గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో
బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఏ రేంజ్ నుంచి ఉందండి మన దగ్గర?
మన దగ్గర వచ్చేసి 2000 నుంచి ఉన్నాయి మ్యామ్.
ఓకే,
మీకు ఏదైనా కావాలంటే కూడా కస్టమైజేషన్ ఉంటుంది మ్యామ్.
కస్టమైజ్ చేస్తారు. ఓకే, సో ఈ ప్యాటర్న్ చూద్దామా? చాలా బాగుందండి సింపుల్గా. ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి మనకి?
ఇది పెండెంట్ సెట్ వచ్చేసి అయితే 4000లో ఉంది మ్యామ్. లేదు సింగిల్గా పెండెంట్ కావాలి అంటే సెపరేట్గా ఇస్తాము, లేదు బ్లాక్ బీడ్స్ కావాలంటే బ్లాక్ బీడ్స్ ఇస్తాము మ్యామ్.
ఓకే
ఇవి వచ్చేసి బ్లాక్ డైమండ్స్ మ్యామ్. ఇది 5A quality సీజెట్స్ వస్తాయి. మధ్యలో వచ్చేసి మోజనైట్ స్టోన్ ఇచ్చారు. ఇవన్నీ 5A quality సీజెట్స్ మ్యామ్. అంటే స్వరోస్కి నెక్స్ట్ క్వాలిటీ మ్యామ్.
ఓకే ఓకే, ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి టోటల్ బ్లాక్ బీడ్ మనకి?
4943 ma'am.
Okay,
ఇక్కడ ఇప్పుడు డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి మ్యామ్, Christmas discounts.
present ఎంత ఉందండి డిస్కౌంట్ మనకి?
అబోవ్ 1 lakh purchase చేస్తే 20% ఉంది మ్యామ్.
ఓకే, అబోవ్ 1 lakh ఏది పర్చేస్ చేసినా కూడా మనకి 20% డిస్కౌంట్ అనేది వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. ఇవే కాకుండా కస్టమైజేషన్ కూడా చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ చాలా బాగున్నాయి. ప్రైస్ క్వాలిటీ విషయంలో because it silver అసలు తగ్గేదే లేదండి, చాలా బాగుంటుంది. నేను లాస్ట్ ఇయర్ కూడా విజిట్ చేశాను సేమ్ ఇదే టైంలో, మంచి రెస్పాన్స్ వచ్చింది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది పర్చేస్ చేశారు కూడా. నాకు మెయిన్గా ఇప్పుడు ఈ బీడ్స్ కలెక్షన్ చాలా నచ్చిందండి. ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, రాగానే ఫస్ట్ నేను ఇవే చూస్తున్నాను. ఈ పర్పుల్ కలర్ది చాలా నచ్చింది నాకు. ఫస్ట్ దీని గురించి అనుకుందాం.
ఇది ప్రైస్ వచ్చేసి 34,250 ఉంది మ్యామ్.
కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది 34,000లో.
Yes ma'am.
ఓకే
ఇదంతా విక్టోరియన్ ఫినిషింగ్ వస్తుంది మ్యామ్. ఈ స్టోన్స్ అవి సెమీ ప్రీషియస్ వస్తాయి. మధ్యలో CZ stones and moissanite stones mix చేసి ఇచ్చారు మ్యామ్.
ఓకే
ఇది టోటల్ వెయిట్ 89 గ్రామ్స్ ఉంది మ్యామ్.
ఓకే, పంప్కిన్ బీడ్స్ వచ్చేసాయండి. ఇప్పుడు ఈ విక్టోరియన్ సెట్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. మెయిన్గా ఈ లావెండర్ కలర్ అనేది చాలా ట్రెండింగ్ అనమాట. సో నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఇది. ఇలాంటివి ఇంకా బోలెడ్ అండి.
ఇదంతా సిల్వర్ వస్తుంది ma'am. 92.5 pure silver, 22 carat gold coating వస్తుంది ma'am.
okay, ornaments అన్నీ కూడా మనకి 92.5 pure సిల్వర్లో ఉంటాయి.
Fine. Yes ma'am.
Okay, ఈ గుట్టపూసల హారం కూడా చాలా బాగుందండి. పెళ్ళిళ్ళకి అసలు ఎంత బాగుంటుందో అండి ఇదైతే. బ్రైడ్కి వేస్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి రైస్ పర్ల్స్ కదండి.
రైస్ పర్ల్స్ వస్తాయి మ్యామ్.
ఓకే
ఇవన్నీ pink colour ruby stones and emerald stones వస్తాయి మ్యామ్.
ఓకే, ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి మనకి?
1,19,000 ఉంది మ్యామ్. 20% డిస్కౌంట్ కూడా వస్తుంది మ్యామ్ ఇప్పుడు Christmas డిస్కౌంట్.
డిస్కౌంట్ వస్తుంది. ఓకే, ఇది ఇప్పుడు పర్ల్స్కి, బీడ్స్కి అండ్ సిల్వర్కి కంప్లీట్గా ప్రైస్ అనేది వెయిట్ బేస్ చేసుకునే ఉంటుంది.
ఆ మొత్తం పీస్ కాస్టే ఉంటుంది మ్యామ్.
ఓకే, సో దీంట్లో వచ్చేసి
అండ్ దీనిపైన హాల్ మార్క్ కూడా ఉంటుంది మ్యామ్. మేము సిల్వర్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తాం మ్యామ్ ఇక్కడ పర్చేస్ చేసిన వాళ్ళకి.
ఓకే, ఇది చాలా బాగుందండి. ఇది కూడా బాగుంది. శివ పరివార ఇది?
శివ పరివార్ వస్తుంది మ్యామ్. నక్షీలో వస్తుంది మ్యామ్. ఇది ఫినిషింగ్ చాక్లెట్ పాలిష్ అంటారు కదా మ్యామ్, ఆ చాక్లెట్ పాలిష్ వస్తుంది.
ఓకే
ఇది మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా వేసుకోవచ్చు మ్యామ్.
ఓకే,
ఇప్పుడు పెళ్లి కొడుక్కి మ్యారేజెస్లో ఎక్కువ వేస్తున్నారు.
అవునవును, పెళ్ళి కొడుకు వేసుకోవడానికి, మామూలుగా ధోతి ఫంక్షన్స్లో బాయ్స్కి వేయడానికి అట్లా బాగుంటుందండి.
ఇవి స్వరోస్కి బీడ్స్ వస్తాయండి. ఇవి గ్రీన్ కలర్ ఎమరాల్డ్ బీడ్స్ వస్తాయి. సెమీ ప్రీషియస్ వస్తాయి మ్యామ్.
ఓకే,
దీనికి విత్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాము మ్యామ్.
ఇయర్ రింగ్స్ సెట్ కూడా, ఇయర్ రింగ్స్ కాంబినేషన్ బాగుంది అసలు వీటికి. ఇదిగోండి పెండెంట్ కాంబినేషన్లో మనకి ఇయర్ రింగ్స్ కూడా కస్టమైజ్ చేశారు.
సో దీంట్లో మీకు కస్టమైజేషన్ బీడ్స్ చేంజ్ చేయాలన్నా, పెండెంట్ ఏది చేంజ్ చేయాలన్నా చేంజ్ చేసి ఇస్తారు.
ఏమన్నా చేసిస్తాం మ్యామ్. బీడ్ వర్క్ కూడా చేస్తాం మ్యామ్.
ఓకే. కస్టమైజేషన్కి ఎన్ని డేస్ టైం తీసుకుంటారండి?
35 to 40 working days compulsory ma'am.
Okay. ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి?
ఇది 72,202 ఉంది మ్యామ్. డిస్కౌంట్స్ కూడా వస్తాయి మ్యామ్ దీనికి.
ఓకే. సో పైన బీడ్స్ వచ్చేసి పెద్ద హారం అండి. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, మనము వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళినా మన ఇంట్లో వెడ్డింగ్ ఉన్నా ఇది ఒక్కటి వేసుకుంటే అంతే హైలైట్గా కనిపిస్తాం. చాలా బాగుంది.
ఇవన్నీ మోజనైట్స్ వస్తాయి మ్యామ్. ఇవి రూబీ స్టోన్స్ వస్తాయి.
ఓకే.
మీకు బీడ్స్ నచ్చకపోతే వేరే బీడ్స్ వేయించుకొని చేంజ్ చేసుకోవచ్చు మ్యామ్.
చేంజ్ చేస్తారా? ఓకే. మనకు నచ్చిన కలర్ ఉంటే ఆప్షన్ అది కూడా చేంజ్ చేస్తారు.
చేసుకోవచ్చు మ్యామ్.
మన దగ్గర బీడ్స్ కూడా ఉంటాయండి?
ఉంటాయి మ్యామ్, బీడ్స్ కూడా ఉంటాయి.
ఓకే. సో ఇప్పుడైతే మనం బీడ్స్ సెక్షన్ చూసాం కదండి. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అండి. సో ఇదంతా కూడా కంప్లీట్గా మనకి ఇయర్ రింగ్స్ సెక్షన్. రకరకాల డిజైన్స్ అసలు ఎన్ని ఉన్నాయో. మనం ఇక్కడ హారం తీసుకుంటే ఆ హారంకి తగ్గట్టుగా ఇయర్ రింగ్స్ కూడా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది బాగుందండి, సింపుల్గా బాగుంది ఇది.
ఇవి కుందన్ జుమ్కాస్ మ్యామ్. 88 గ్రామ్స్ ఉంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 27,603 ఉంది మ్యామ్.
ఓకే, 27,000లో వచ్చేస్తుంది. ఎంత బాగుంది, చేంజ్ చేసుకోవచ్చు.
కింద కావాలంటే బీడ్స్ చేంజ్ చేసుకోవచ్చు మ్యామ్.
ఇది చందమామ వంకీలు అంటారు కదా, సో అలా ఇచ్చారు. ఇవన్నీ కూడా బుట్టలండి. ఇది బాగుంది మేడం, విక్టోరియన్లో వచ్చింది ఇది. 38,000లో వచ్చేస్తుందండి ఇది మనకి. ఈ మోడల్ చాలా డిఫరెంట్గా ఉందండి. ఏం ప్యాటర్న్ ఇది?
స్పైరల్ జుమ్కాస్ మ్యామ్ ఇవి.
కొత్తగా వచ్చాయండి ఇవి?
Yes ma'am, new trend ma'am అది.
okay, ఇదిగోండి ఇలా ఉన్నాయి. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి ఇవి.
17 గ్రామ్స్ ఉంటుంది మ్యామ్.
17 గ్రామ్స్లో వస్తుంది ప్రైస్.
మీకు ఇది కావాలంటే gold coating and rose gold ఫినిషింగ్లో కూడా ఉన్నాయి మ్యామ్.
ఓకే. సో ఇవి కొంచెం మనము ఫ్యాషన్గా వేర్ చేయాలి అనుకుంటే ఫ్యాషన్ జ్యువెలరీ కేటగిరీ వస్తుందండి ఇది. ఇవన్నీ కూడా ట్రెడిషనల్. ఇది ఫ్యాషన్గా వేసుకోవచ్చు, మనము ట్రెడిషనల్గా కావాలంటే కూడా అలా కూడా వేర్ చేయొచ్చు. చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఇది ప్రైస్ ఎంతలో వస్తాయి అప్రాక్సిమేట్గా?
7,000 ఉంది మ్యామ్.
7,000లో వచ్చేస్తాయి. ఓకే. సో ఇంకా పైన అంతా కూడా మనం చూసుకుంటే చాంద్బాలీస్ అండి. ఇవన్నీ కూడా చాంద్బాలి డిజైన్స్. ఇవన్నీ కూడా ఇంకా స్టోన్స్లో, కిందంతా కూడా బుట్టలు. సో ఇప్పుడంతా కూడా మనకి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి ఫస్ట్ బ్రైడల్ కలెక్షన్ చూద్దామండి. ఇదంతా కూడా మనకి బ్రైడల్ కలెక్షన్, ఇంకా స్టాక్ కూడా ఉంది. డిస్ప్లేకి మాత్రమే ఉన్నాయి, ఇందులో కొన్ని చూపిద్దాం. అది బాగుందండి. తీనా ట్రెడిషనల్ డిజైన్ అండి ఇదైతే చాలా బాగుంది.
ఇది కుందన్లో వస్తుంది మ్యామ్.
ఓకే. ఇది అప్రాక్సిమేట్గా ప్రైస్ ఎంతలో వస్తుందండి?
88,000 ఉంది మ్యామ్.
88,000లో వచ్చేస్తుంది. అసలు gold కాదు అని మనం చెప్తేనే తెలుస్తుందండి. 92.5 ప్యూర్ సిల్వర్లో సేమ్ మనకి gold మ్యానే చేస్తారనమాట, gold స్మితే చేస్తారు ఇది. అందువల్ల ఫినిషింగ్ అంతా కూడా మనం అసలు ఫైండ్ అవుట్ చేయలేము ఇది సిల్వర్ అని చెప్పేసి, అంత నీట్గా ఉంది.
దీనిపైన హాల్ మార్క్ కూడా వస్తుంది మ్యామ్.
ఓకే, ఇప్పుడు మనం ఇయర్ రింగ్స్ చూసాం కదండి ఇంతకుముందు, బుట్ట ఇయర్ రింగ్స్, అవి వీటికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి. నెక్స్ట్ ఈ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
దీనికి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు మ్యామ్. ఇలాగా
ఓకే,
బీడ్స్ చేంజ్ చేసుకోవచ్చు మ్యామ్ కింద.
కింద బీడ్స్ రావడం యూనిక్గా ఉంది దీంట్లో మనకి.
ఇదంతా హ్యాండ్ మేడే ఉంటుంది మ్యామ్, మిషన్తో కాదు, హ్యాండ్ మేడే ఉంటుంది మ్యామ్.
ఓకే, బాగుందండి. ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి? సో మ్యాక్సిమం నేను ప్రైజెస్ చెప్తున్నానండి మీకు కొంచెం ఐడియా కోసం అని చెప్పేసి.
46,000 ఉంది మ్యామ్.
ఓకే, 46,000లో కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది మనకి.
సెట్ కాదు మ్యామ్, ఇయర్ రింగ్స్ సెపరేట్,
ఓన్లీ హారం వస్తుంది. ఓకే, సో మామూలుగా మనం బయట ఇలాంటి హారం గోల్డ్లో తీసుకోవాలనుకోండి, ఏ 6 lakhs 5 lakhs minimum అవుతుంది. సో అది చేయించుకుంటే దానికి అయ్యే మేకింగ్ ఛార్జ్ ఉంటుంది చూసారా, ఆ మేకింగ్ ఛార్జ్తోనే మనకి హారం వచ్చేస్తుందండి. ఒక్క వారం gold హారాలు తీసుకునే అమౌంట్లో 7 వారాల silver jewellery వచ్చేస్తుంది మనకి. సో ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్కటి వేసుకొని వెళ్ళిపోవచ్చండి. ఇంకా ఇది చాలా బాగుంది అసలు. ఈ బీడ్స్ అనేది ఇప్పుడు ట్రెండీ కదా, ఇది అటాచ్ చేశారనమాట. ఇది మనకు కావాల్సిన బీడ్స్ కలర్ కాంబినేషన్ కావాలంటే చేంజ్ చేస్తారు.
కలర్స్ వేసుకోవచ్చు మ్యామ్, చేస్తాం మ్యామ్.
సింపుల్గా బాగుంది, సింపుల్గా కాదు హెవీగా బాగుంది. సో ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ జ్యువెలరీలో ఉన్నటువంటి మోడల్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. సో మీకు ఇందులో ఇంకేమైనా ప్యాటర్న్స్ డిజైన్స్ కావాలి అనుకుంటే నేను స్క్రీన్ పైన because it's silver వాళ్ళ ఫోన్ నెంబర్స్ మెన్షన్ చేస్తున్నాను. ఈ నెంబర్కి కాల్ చేసినా లేదంటే వీళ్ళ వెబ్సైట్కి వెళ్ళి చూసుకున్నా కూడా కంప్లీట్గా మోడల్స్ అన్నీ మనకు అందులో అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి చూద్దామండి.
మీకు వేరే ఏ పాలిష్ కావాలన్నా చేసిస్తాం మ్యామ్,
ఓకే, యాంటిక్లో కావాలన్నా gold ఫినిషింగ్లో కావాలన్నా ఎలా కావాలంటే అలా.
ఎలా కావాలంటే అలా చేసిస్తాం మ్యామ్.
ఓకే, సో ఇది కంప్లీట్గా షార్ట్ హారం లాంగ్ హారం కాంబినేషన్లో వచ్చింది, విత్ ట్రెండీ బీడ్స్ కాంబినేషన్లో కూడా ఇచ్చారండి. ఇదంతా వర్క్ చూసారా, మంచిగా ఎంబోజింగ్గా వచ్చేసి. ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
ఇది 42,744లో ఉంది మ్యామ్.
ఓకే, ఈ హారం లాంగ్ హారం. సో ఇలా రకరకాల డిజైన్స్ అండి. సో ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ కలెక్షన్ అండి మనకి. దీంట్లో ఇది చూసారా, నవరత్నంలో వచ్చింది మనకి. నవరత్న సెట్స్ కూడా ఉన్నాయి కదా వాటికి మ్యాచింగ్గా.
సెట్స్ కూడా ఉంది మ్యామ్.
సో ఇలా ఈ విధంగా.
ఇవి నక్షి బ్యాంగిల్స్ వస్తాయి మ్యామ్.
ఓకే
అలానే ఇవి సీజెట్స్ వస్తాయి. మన దగ్గర డైమండ్ లుక్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి మ్యామ్ ఇలాగ.
ఓకే, సో మధ్యలో డైమండ్స్ వచ్చాయి మనకి.
ఎస్ మ్యామ్. ఇది 11,638 ఉంది మ్యామ్. మధ్యలో లక్ష్మీదేవి ఇచ్చి ఇదంతా హ్యాండ్మేడే ఉంటుంది మ్యామ్ మనకి.
ఫినిషింగ్ చాలా బాగుంది అసలు.
గోల్డ్లో ఎవరు కారిగర్స్ తయారు చేస్తారో డైమండ్ లుక్ కూడా మా దగ్గర gold కారిగర్సే చేస్తారు మ్యామ్.
ఓకే, ఇది బాగుంది డిజైన్.
ఇవి సీజెట్స్ వచ్చాయి ma'am. Green colour emerald stones వచ్చి సీజెట్స్ వచ్చాయి మ్యామ్.
ఓకే, ఎమరాల్డ్స్ అండ్ సీజెడ్స్ కాంబినేషన్లో వచ్చింది ఇది మనకి.
సీజెట్స్ వచ్చాయి మ్యామ్. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కూడా కస్టమైజేషన్ ఉంటుంది మ్యామ్.
ఓకే, 13,000లో వస్తుంది ఇది మనకి. 13,000లో వచ్చేస్తాయండి బ్యాంగిల్స్. గోల్డ్కి ఏ మాత్రం తీసిపోవు, చాలా బాగున్నాయి. సో ఇలా ఇవంతా కూడా బ్యాంగిల్స్ కలెక్షన్. సో మీకు యాంటిక్లో కావాలి అన్నా కూడా మనకి యాంటిక్లో కూడా ఇంకా బ్యాంగిల్స్ కలెక్షన్ ఉంది. సో ఇప్పుడు సిల్వర్లో చాలా మంది యాంటిక్ ప్రిఫర్ చేస్తున్నారు కదా, యాంటిక్ జ్యువెలరీ కూడా ఇంకా ఉంది, అవి కూడా చూపిస్తాను. సో బ్యాంగిల్స్ సెక్షన్కి వచ్చాం కాబట్టి బ్యాంగిల్స్ కూడా షేర్ చేస్తున్నాను ఇక్కడ.
దీన్ని సిల్వర్ పైన ఆక్సిడైజ్ పాలిష్ వస్తుంది మ్యామ్. ఆక్సిడైజ్ అంటారు మ్యామ్ దీన్ని.
ఓకే
ఆక్సిడైజ్లో కూడా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి మ్యామ్. ఇలా బ్రాస్లెట్స్, కడాస్లా ఉన్నాయి మ్యామ్.
ఓకే, ఇవి చాలా లేటెస్ట్ మోడల్స్ అండి. కుంకుమ భరణలు అంటే కుంకుమ పోసి మనం ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే వాళ్ళకి బొట్టు పెట్టడానికి యూజ్ చేసుకునేవన్నమాట. దీంట్లో కూడా ఇప్పుడు ఇలాంటి డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి. అసలు ఎంత బాగున్నాయో అండి ఇవి అయితే.
అవి 19,000 రేంజ్లో ఉంటాయి.
ఇది 19,000లో వచ్చేస్తుంది. దీనిపైన మనకి కలశము, లక్ష్మీ అమ్మవారు, చాలా బాగుంది. ఇలా తీస్తే ఇందులో మనం కుంకుమ పోసుకోవచ్చు. పూజల దగ్గర మన పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటుందండి. ఇదైతే మనకి గోపురం లాగా వచ్చింది, చూడడానికి ఏదో దేవుడి గుడి గోపురం లాగా.
2 స్టెప్స్ కింద వస్తుంది మ్యామ్. అది పసుపు కుంకుమ కూడా వేసుకోవచ్చు మ్యామ్.
రెండు వేసుకోవచ్చు ఇందులో.
వేసుకోవచ్చు మ్యామ్. 2 స్టెప్స్ వచ్చాయి.
ఓకే ఓకే, దీంట్లో కుంకుమ, కింది దాంట్లో పసుపు అట్లా వేసుకోవచ్చు. ఇంకో స్టెప్ ఏది? ఓకే, ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, రెండు ఒకే దాంట్లో వచ్చేస్తాయి.
కుంకుమ వేసుకోవచ్చు మ్యామ్.
ఏదో ఒక చిన్నపాటి గోపురం లాగా ఉందండి డిజైన్.
ఇది 33,000 ఉంది మ్యామ్.
ఓకే
షాప్ని విజిట్ చేస్తే డిస్కౌంట్స్ కూడా వస్తాయి మ్యామ్.
ఓకే, సో ఇంక ఇవే కాకుండా మనకి బ్రైడల్ కలెక్షన్లో ఇంకా మోడల్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. అన్నీ కవర్ చేయాలంటే వీడియోలో అవ్వదు కదా, అందుకని కొన్ని కొన్ని సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే షేర్ చేస్తున్నాను. మీరు స్టోర్ని విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు, వెబ్సైట్కి వెళ్ళినా కూడా కలెక్షన్ మొత్తం చూడొచ్చండి. సో ఇవి వచ్చేసి మనకి షార్ట్ హారాలండి. ఇంతకుముందు మనం లాంగ్ హారాలు ప్లస్ షార్ట్ హారాలు చూసాం కదా, ఇది కంప్లీట్గా మనకి షార్ట్ హారాల సెట్ అన్నమాట. సో ఇది నచ్చిందండి నాకు. రామ్ పరివార్ వచ్చింది దీంట్లో.
అది గుట్టపూసల్లో వస్తుంది మ్యామ్.
ఓకే, రామ్ పరివార్ విత్ గుట్ట పూసల కాంబినేషన్లో వచ్చిందండి. ఇది ఒక్కటి వేసుకున్నా చాలు మనకి హెవీగా మంచిగా ఉంటుంది. దీని కాంబినేషన్లో ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి మనకి. ఇది ఎంత వెయిట్లో ఎంత ప్రైస్లో వస్తుందండి?
ఇది టోటల్ వెయిట్ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్తో 151 గ్రామ్స్ ఉంది మ్యామ్.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 48,000 ఉంది మ్యామ్.
48,000లో సెట్ వచ్చేస్తుంది.
సెట్ వస్తుంది మ్యామ్.
సో ఇలా మనకి కుందన్ జ్యువెలరీలో చూసుకుంటే కుందన్ జ్యువెలరీ అండ్ రూబీస్లో చూసుకుంటే అక్కడ రూబీస్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో, సీజెడ్స్లో ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
సో ఈ సెక్షన్ వచ్చేసి మనకి బీడ్ విత్ చోకర్ సెక్షన్ అండి. సో దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఇది చూద్దాం.
ఇవన్నీ మోజోనైట్ స్టోన్స్ వస్తాయి మ్యామ్.
ఓకే,
దీనికి సెట్కి స్టడ్స్లా కూడా ఇయర్ రింగ్స్ ఇచ్చారు.
ఇది కూడా చాలా బాగుందండి. పర్ల్స్ అండ్ లక్ష్మీ అమ్మవారు కాంబినేషన్లో వచ్చింది పెండెంట్. దీనికి అటు ఇటు మనకి ఎలిఫెంట్స్ వచ్చాయి, మధ్యలో లక్ష్మీ అమ్మవారు అండ్ బీడ్స్, చాలా బాగుంది. పర్ల్స్ ఇది.
కింద ఫ్రెష్ వాటర్ పర్ల్స్ ఇచ్చారు మ్యామ్.
ఓకే,
ఇవన్నీ మోజోనైట్స్ అండ్ సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు.
ఇది అప్రాక్సిమేట్గా ఎంత ప్రైస్లో వస్తుందండి?
దీనికి కూడా విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి మ్యామ్. ఇది కంప్లీట్ సెట్ వచ్చేసి 26,000 ఉంది మ్యామ్.
26,000లో వచ్చేస్తుంది. ఈ పెండెంట్ చాలా బాగుందండి ఫినిషింగ్ అయితే.
వచ్చేస్తుంది మ్యామ్.
అసలు అమ్మవారి ఫేస్ ఫీచర్స్ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి ఇందులో. అటు ఇటు ఎలిఫెంట్స్ కానీ.
ఇయర్ రింగ్స్ కూడా సేమ్ లక్ష్మీదేవితోనే ఇచ్చారు మ్యామ్.
ఓకే, సేమ్ పెండెంట్లో ఉన్నట్టుగానే మనకి అందులో కూడా ఎలిఫెంట్స్ విత్ అమ్మవారు, చాలా బాగుంది.
సీజెడ్స్ అండ్ మోజోనైట్స్ ఇచ్చారు మ్యామ్. బ్యాక్ సైడ్ కూడా బొంబాయి స్క్రూ వస్తుంది మ్యామ్ మీకు.
ఓకే,
ఇది విక్టోరియన్ ఫినిషింగ్లో వస్తుంది.
ఫినిషింగ్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడ చూసుకుంటే మ్యాక్సిమం మనకి ట్రెడిషనల్ జ్యువెలరీనే ఉందండి, లక్ష్మీ అమ్మవారు ఎలిఫెంట్స్ ప్యాటర్న్లో. సో దీనికి బీడ్స్ లేకుండా ఓన్లీ మనకి నెక్ సెట్ మాత్రమే వచ్చింది, లాకెట్ మాత్రమే వచ్చింది అనమాట. దీనికి కావాలంటే మనం బీడ్స్ కూడా అటాచ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు మ్యామ్.
ఓకే, సో అది
అది విక్టోరియన్ చోకర్ వస్తుంది మ్యామ్. మోజోనైట్స్ అండ్ సీజెడ్స్తో వస్తుంది.
ఓకే.
మీకు కింద బీడ్స్ కావాలనుకుంటే వేరే కలర్ చేంజ్ చేసుకోవచ్చు మ్యామ్.
ఓకే, ఎంగేజ్మెంట్స్కి కానీ రిసెప్షన్స్కి కానీ పార్టీ లుక్ కొంచెం రెడీ అవ్వాలి అనుకుంటే ఇలాంటి జ్యువెలరీ చాలా బాగుంటుందండి, బ్రైడల్కి బాగుంటుంది.
బ్రైడల్గా కనిపిస్తుంది మ్యామ్.
సో ఇవి ఇంకా బీడ్స్ విత్ చోకర్ కాంబినేషన్లో ఇదంతా కూడా ఆ సెక్షన్ అండి.
ఇవన్నీ పెండెంట్స్ మ్యామ్.
ఓకే
బీడ్స్లోకి కానీ ఏదైనా చైన్లోకి కానీ అటాచ్ చేసుకోవచ్చు మ్యామ్.
ఓకే
ఇవన్నీ బ్యాక్ సైడ్ జే హుక్కే వస్తాయి మ్యామ్.
ఓకే, దేనికైనా చేంజబుల్ అన్నట్టు మనం చేంజ్ చేసుకోవచ్చు.
మనం చేంజ్ చేసుకోవడానికి, రిమూవ్ చేసుకొని వేరే దాంట్లో పెట్టుకోవడానికి.
ఓకే
పులిగోర పెండెంట్లు ఇవన్నీ ఇంకా కలెక్షన్ ఎక్కువనే ఉంది మ్యామ్.
ఓకే, సో ఇవి వచ్చేసి మనకి పాపడ బిళ్ళలండి, మాంగ్ టీకా అంటారు కదా అవి అన్నమాట. సో మనకి ఇక్కడ ఉన్నటువంటి హారాలన్నింటికీ మ్యాచ్ అయ్యేలాగా మాంగ్ టీకాస్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
మాతా పట్టీలు కూడా ఉంటాయి మ్యామ్.
ఓకే, పెండెంట్స్ అయితే చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్నీ. ఈ బీడ్స్ మనకు నచ్చినవి చేంజ్ చేయమంటే చేంజ్ చేసి ఇస్తారు. బీడ్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను మీకు.
చేసిస్తారు మ్యామ్.
సో ఇది ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్ అయితే.
ఇవన్నీ జడలు మ్యామ్. ఈ నాలుగు.
ఓకే
ఇది చాక్లెట్ పాలిష్ వస్తుంది మ్యామ్. ఇది వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి గోల్డ్ పాలిష్ వస్తుంది మ్యామ్. 22 క్యారెట్ వస్తుంది మ్యామ్.
ఓకే
ఇవన్నీ సిల్వర్ బేస్డ్ మీద ఉంటుంది మ్యామ్. మెటల్ వచ్చేసి 92.5 ప్యూర్ సిల్వర్ ఉంటుంది.
ఓకే
ఇవి వచ్చేసి ఆక్సిడైజ్ మ్యామ్.
ఓకే,
అంటే సిల్వర్ పైన ఆక్సిడైజ్ ఫినిషింగ్ వస్తుంది. ఈ రెండు జడలు
ఇంతకుముందు మనం కుందన్ జ్యువెలరీ చూసాం కదండి, దానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఈ జడ.
మ్యాచ్ అవుతుంది మ్యామ్.
సో మీరు వెడ్డింగ్కి కనుక షాపింగ్ ఇక్కడికి వస్తే జడ బిళ్ళలు తీసుకోవచ్చు, లాంగ్ హారం, షార్ట్ హారం, బ్యాంగిల్స్, ఎవ్రీథింగ్ అన్నీ తీసేసుకోవచ్చు అండి. ఈ పర్ల్స్లో కూడా చూడండి, పర్ల్స్ కలెక్షన్ ఇది గుట్టపూసల కలెక్షన్ అనమాట.
గుట్టపూస
మనకి రైస్ పర్ల్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఇది చిన్నది సెట్ వేసుకున్నా కూడా హెవీగా కనిపిస్తుంది మనకి గుట్టపూసలు ఏదైనా కూడా.
హెవీగా కనిపిస్తుంది మ్యామ్.
సో ఇంక ఇట్లా వచ్చేస్తే ఇవన్నీ కూడా బీడ్స్లోనే. ఈ కంటె ప్యాటర్న్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. ఇది ఒకప్పటి ఓల్డ్ ట్రెడిషనల్ జ్యువెలరీ, ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది కంటె అనేది.
మోడల్
సో ఈ కంటె కూడా మనం కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు కదా, మన దగ్గర ప్యాటర్న్స్ ఉన్నాయి కాబట్టి.
చేసుకోవచ్చు మ్యామ్.
సో ఇలా
మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉన్నా కూడా కస్టమైజేషన్ ఉంటుంది మ్యామ్.
ఓకే, ఇది చాలా యూనిక్గా ఉందండి అసలు.
ఇది విక్టోరియన్ జ్యువెలరీ మ్యామ్. సీజెడ్స్ అండ్ మోజోనైట్స్తో ఉంటాయి.
ఓకే
ఈ కింద మీరు బీడ్స్ కావాలనుకుంటే మీరు చేంజ్ చేసుకోవచ్చు ma'am.
Okay,
green are pink ఏదైనా మీ శారీని బట్టి చేసుకోవచ్చు మ్యామ్.
ఏదైనా చేంజ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం చాలా నచ్చిందండి నాకు. మనకి లోటస్ కాంబినేషన్లో తీసుకున్నారు ప్యాటర్న్ అనేది. సో మీరు ఇక్కడ చూస్తే లోటస్ బర్డ్స్ లాగా తీసుకొని దాంట్లో మనకి బీడ్స్ ఇచ్చారనమాట. ఫినిషింగ్ మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను, చాలా బాగుంది.
సెట్ వస్తుంది మ్యామ్ అలా with ear rings.
okay, With ear rings వచ్చేస్తాయి. ఇది ఇంకా చాలా రిచ్గా ఉందండి ఇది ప్యాటర్న్ చూడడానికి. ఇది ఈ మోడల్ చూడడం ఫస్ట్ టైం నేను ఇలా. అండ్ ఇది కూడా చాలా యూనిక్గా ఇచ్చారు. ఇది మనకి స్వాన్ మోడల్లో వచ్చేసింది, బాగుంది.
ఇదంతా diamond look collection ma'am.
Okay
ఇవన్నీ 5A quality సీజెట్స్ వస్తాయి. అంటే స్వరోస్కి నెక్స్ట్ క్వాలిటీ మ్యామ్.
ఓకే,
ఇప్పుడు స్వరోస్కి రావట్లేదు మ్యామ్, స్టోన్ బ్యాన్ చేశారు.
అవును.
సో 5A quality సీజెట్స్ అనేవి వస్తాయి మ్యామ్.
ఓకే,
ఈ సెట్కి వచ్చేసి చేంజబుల్ స్టోన్స్ కూడా వస్తాయి ma'am. Green and pink purple colour వస్తుంది మ్యామ్.
ఇది కంప్లీట్గా సెట్ లాగా తీసుకుంటే మనం చేంజ్ చేసుకోవచ్చు దీంట్లో.
సెట్ మ్యామ్ చేసుకోవచ్చు మ్యామ్.
ఇది మనం ఏ శారీ కంటే ఆ శారీ.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు ma'am.
Okay,
with ear rings వస్తాయి మ్యామ్.
ఇది
ఇది బీడ్స్తో ఇచ్చారు మ్యామ్. మీకు వేరే కలర్ వేరే బీడ్స్తో కావాలంటే కొత్తది కస్టమైజేషన్ ఉంటుంది మ్యామ్. కొత్త పీస్ చేయించుకోవచ్చు మీరు.
ఓకే. సో ఇది మనకి 1,05,000 చేంజ్లో విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది ఇది మనకి.
విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది మ్యామ్.
ఓకే, ఇది కూడా చాలా హెవీగా బాగుందండి అసలు. అసలు డైమండ్ లానే ఉంది. డైమండ్లో మనం ఇది కొనాలంటే మన బడ్జెట్ అసలు.
gold కారిగర్సే మేక్ చేస్తారు మ్యామ్. ఇదంతా హ్యాండ్మేడ్తోనే ఉంటుంది మ్యామ్.
ఓకే, ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి?
2,98,000 ఉంది ma'am with ear ring set.
Okay, with ear ring set వచ్చేస్తాయి. Okay, ఇది కూడా చాలా యూనిక్గా ఇచ్చారండి ప్యాటర్న్. బీడ్స్ పైన మనకి దశావతారాలు వచ్చాయి కదా ఇవి. ఇయర్ రింగ్స్ కూడా అదే కాంబినేషన్లో డిజైన్ చేశారు. ఇయర్ రింగ్స్ ఇలా ఉన్నాయి.
ఇదంతా బీడ్ కలెక్షన్ మ్యామ్.
ఓకే,
కావాలంటే పెండెంట్ కూడా పెట్టుకోవచ్చు. సైడ్ పెండెంట్ కానీ కింద ఏదైనా డాలర్ కానీ పెట్టుకొని శారీస్ మీదకి కానీ అంటే బాయ్స్ కూడా వేర్ చేసుకోవచ్చు మ్యామ్.
అలా యూజ్ చేసుకోవచ్చు. అవును. సో దీంట్లో మనకి పంకిన్ బీడ్స్ ఉన్నాయండి. ఇదిగో నవరత్నంలో ఉన్నాయి. మీకు ఓవెల్ షేప్లో కావాలంటే ఓవెల్ షేప్లో చాలా మంచి కలర్స్ మంచి క్వాలిటీలో ఉన్నాయండి,
ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ లేయర్స్ కూడా చేస్తాం మ్యామ్.
చేసిస్తారు. ఓకే, సో ఇక్కడ బీడ్స్ విత్ పెండెంట్ కలెక్షన్ కూడా ఉంది కాబట్టి మీకు పెండెంట్ ఏదైనా కావాలన్నా అటాచ్ చేసి ఇస్తారు.
అవును మ్యామ్, చేసిస్తాం మ్యామ్.
ఇదంతా ఆక్సిడైజ్ జ్యువెలరీ మ్యామ్. అంటే సిల్వర్ పైన ఆక్సిడైజ్ పాలిష్ వస్తుంది మ్యామ్. ఇలా బ్లాక్ పాలిష్లా వస్తుంది.
ఓకే ఓకే, ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి, చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు.
అవును మ్యామ్,
ఇప్పుడు ఇది మళ్ళీ ట్రెండ్లోకి వచ్చేసింది. సో ఇదంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి జ్యువెలరీ. సో దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, ఇంకా చూపిస్తూ వెళ్తే మన వీడియో ఇంకో 10 minutes అవుతుంది. సో మామూలుగా మీకు ఐడియా కోసం ఏమేమి మోడల్స్ ఉన్నాయి అనేది షేర్ చేస్తున్నాను. మీరు షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చండి. Shop address, Google map link అంతా క్లియర్గా మెన్షన్ చేస్తాను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో. మీరు బెంగళూరులో కనుక ఉన్నట్లయితే మన సబ్స్క్రైబర్స్ మీరు బెంగళూరులో ఉన్న స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చండి. Because it's silver వాళ్ళకి బెంగళూరులో ఒక బ్రాంచ్ ఉంది, అలాగే Hyderabad లో జూబ్లీహిల్స్లో ఒక బ్రాంచ్ ఉందన్నమాట. ప్రజెంట్ నేనైతే Hyderabad లో ఉన్న బ్రాంచ్లో ఉన్నాను. మీరు అక్కడైనా విజిట్ చేయొచ్చు, ఇక్కడైనా విజిట్ చేయొచ్చు. ఏ బ్రాంచ్లో అయినా ఈ కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది మనకి.
అవైలబుల్ ఉంటుంది మ్యామ్.
ఓకే, సో ఇదండి ఈరోజుకైతే వీడియో. మరి I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.